ఓం గణపతయే నమః. సోషల్ మీడియాలో ఈ అద్భుతమైన కొటేషన్ చూడగానే నాకు ఆశ్చర్యం వేసింది. చూడండి, శుభకార్యానికి వెళితే ఎవరైనా కానీ కనీసం ఒక 500 రూపాయలు అక్కడ ముయ్యి పెట్టి వస్తారు. అదే చావు ఇంటికి వెళితే ఎందుకు పెట్టరు అని అదే కొటేషన్ వాళ్ళు ఇంకా వివరంగా ఇచ్చారు. కనీసం ఆ గ్రామంలో ఒక 1000 ఇండ్లు ఉన్నాయనుకోండి, వాళ్ళు 500 రూపాయలతో వాళ్ళకి గనక మొయ్యి పెడితే, అంటే ఆ గ్రామంలో అనే కాదు, బయట ఇంకా వచ్చే వాళ్ళు ఉంటారు, ఇంకా బంధువులు ఉంటారు, చూసిపోయే వాళ్ళు ఉంటారు, ఇలా చాలామంది ఉంటారు. వాళ్ళందరూ కనీసం 500-500 మొయ్యి పెట్టినా వాళ్ళకి 5 లక్షల రూపాయలు అవుతుంది. కనీసం 1000 మంది ఇలా దర్శించిన అక్కడ. కానీ ఎవ్వరూ ఈ పని చేయరు. ఈ 5 లక్షల రూపాయలు వాళ్ళకి ఆ కార్యక్రమాలకు ఒక 50,000 లక్ష ఖర్చు అయినా మిగతా 4 లక్షలతో వాళ్ళ జీవితాలు మంచిగా ఉంటాయి కదా. మరీ కోటీశ్వర్లకి డబ్బున్న వాళ్ళకి వెళ్ళినప్పుడు పెట్టకండి. ఈ కొంచెం చేతగాని వాళ్ళు బీద వాళ్ళ చావుకు వెళ్ళినప్పుడు ఒక 500 రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టిరండి. ఈ కొటేషను చూడండి, సోషల్ మీడియాలో ఎంత మంచి కొటేషన్ పెట్టారు అని. ఈ మంచి ఆలోచనకైతే నాకు హ్యాట్సాప్ అనిపించాలి అనిపిస్తోంది. మీకేమనిపిస్తోంది మిత్రులారా? ఓం నమః శివాయ.